ఎమ్మెల్యే బడేటి చంటి నాయకత్వం, లాలి ఎంపీ పుట్ట మహేష్ కుమార్ యాదవ్ నాయకత్వం, లాలి పవన్ నారా లోకేష్ నాయకత్వం.
అవునా, ఎన్ని కెమెరామెన్ అంటారా? ఆయన చెప్పడానికి దగ్గర
సరిపోదు.
సరిపోదా?
ఇక్కడే ఉండండి, మన వాళ్ళు ఇక్కడే ఉండండి. ఎమ్మెల్యే గారు నల్లమంటారా?
నాయకత్వం, లాలి బడేటి చంటి నాయకత్వం, లాలి పార్థసారథి గారి నాయకత్వం, లాలి పార్థసారథి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఒకసారి రాలేదన్నా.
నాయకత్వం, చంటి గారి నాయకత్వం.
రాజేశ్వరరావు గారు పక్కకు ఉండండి, సైడ్.
పార్థసారథి గారి నాయకత్వం.
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రవన్ అయం చ బ్రహ్మణస్పతి పర్వతయ బ్రవన్ అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ఉపతిష్ఠ ఇహ రాష్ట్రవధారయ అభితిష్ఠ వదంయతః శత్రవః ఇంద్రయవ ఉత్తరః తిష్ఠ అపహక్షేపసిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ధ్రువం ధ్రువేణ దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేషు మూర్త్యంతభార ధేనుర్వాగస్మానుపసుష్ణాపతే భవంత్వింద్రాగ్నిభ్యాము అపబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యావపరిస్పృశం.
పదండి.
నాయుడు గారు, నాయుడు గారు ఇటు చూడండి.
అటు తీసుకున్నారు కదా ప్రసాద్ గారు మీరు.
కష్టపడి తోశారు మిమ్మల్ని.
సార్ ఇంకోసారి తోయింది సార్ ప్లీజ్. నాయుడు గారు కొద్దిగా ఒక్కసారి సార్. సార్ అటు తీసుకున్న వాళ్ళు ఎవరు ఇటు రావద్దంటే sir. Thank you sir, thank you.
అయం ముహూర్త సుముహూర్త సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మి
మాట్లాడకండి ఎవరు.
ఈరోజు ఏలూరు ప్రజలకి ట్రాఫిక్కి చాలా సౌకర్యవంతమైన 4 లేన్ బ్రిడ్జిని 3.8 కోట్లు ఖర్చుతో నిర్మించే బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం చేశాం. చాలా సంతోషంగా ఉంది. ఈ బ్రిడ్జ్ సాధించడానికి మన శాసనసభ్యులు చంటి గారు, అదేవిధంగా మన ఎంపీ మహేష్ గారు, వారి కృషి మూలంగానే ఈ బ్రిడ్జ్ వచ్చిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నేను గత ప్రభుత్వం చేసిన దుష్పరిపాలనలో ఏలూరు ప్రజలు ఏ విధంగా నష్టపోయారు అనటానికి ఇది ఒక తార్కాణం అని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. స్మార్ట్ సిటీస్ కింద 5 కోట్ల రూపాయలు ఎప్పుడో ఆర్ఎన్బికి అంటే గవర్నమెంట్కి మున్సిపాలిటీ వాళ్ళు డిపాజిట్ చేస్తే ఆ డబ్బుల్ని డైవర్ట్ చేసేసి ఇక్కడ ఏర్పాటు చేయాల్సిన బ్రిడ్జి 5 సంవత్సరాలు ఆలస్యం చేసింది గత ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వానికి ప్రజల సమస్యలు, ప్రజలకి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, ప్రజలకి వసతులు ఏర్పాటు చేయాలి అనే దానికంటే కూడా వారికి నచ్చిన దానికే, వారికి నచ్చిందే అది ప్రజలకి నచ్చాలి అనే ఉద్దేశంతో ఆలోచనతో పనిచేసింది అనటానికి ఇది తార్కాణం అని చెప్పేసి కూడా మనం చేస్తున్నాం. ఏదేమైనా కూడా మన గౌరవ శాసనసభ్యులు చంటి గారి కృషితో మరి మున్సిపాలిటీ నిధులతో ఈ బ్రిడ్జ్ నిర్మాణం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఏలూరు అభివృద్ధికి కూడా దోహదపడుతుందని చెప్పేసి భావిస్తా ఉన్నాను. దీనికి ఇంకా అదనంగా నిధులు కావాలంటే కూడా ప్రభుత్వం నుంచి ప్రయత్నం చేసి మరి ఎమ్మెల్యే గారు నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను, ఎంపీ గారు అందరూ కూడా కలిసి చేస్తాం తప్పకుండా. మరి మేయర్ గారు కూడా దీనికోసం చాలా కృషి చేశారు. గతంలో ఎన్నో అడ్డంకులు ఉండటం మూలంగా ఆమె చేయలేకపోయినా కూడా మరి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏమిటంటే ప్రజల సమస్యలు, ప్రజల వసతులు, ప్రజలకి సౌకర్యం అత్యంత ప్రాధాన్యంగా పరిపాలన చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగానే ఈ బ్రిడ్జ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇప్పటికే త్రాగునీటి చెరువు ఏదైతే ఉందో డ్రింకింగ్ వాటర్ ట్యాంకు, మరి దాని విషయంలో కూడా మరి చంటి గారు చొరవ తీసుకుని మరి పెద్ద ప్రమాదం నుంచి, లేకపోతే ఏలూరు ప్రజలకి తీవ్ర నష్టం, తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితుల నుంచి కూడా మరి ఆయన సమయస్ఫూర్తితో వెంటనే స్పందించి దాన్ని కొంత అరికట్టడం జరిగింది టెంపరీగా. దానికోసం కూడా 5 కోట్ల రూపాయలతో మరి ఎమ్మెల్యే గారు ప్రపోజల్ పెట్టారు. మేమిద్దరం కలిసి మంత్రి గారిని ఒప్పించి దాన్ని కూడా పర్మనెంట్ రెస్టరేషన్, ఆ సమస్య భవిష్యత్తులో తలెత్తుకోకుండా ఉండే విధంగా కూడా చేస్తానికి కృషి చేస్తామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తూ, మరి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల్ని అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని రెండు కళ్ళలాగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాము. ఇప్పటికే మరి తల్లికి దీవెన కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలోని పిల్లలందరూ కూడా చదువుకోవటానికి ఆర్థికంగా సాయం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రారంభించబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను. ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, లేకపోతే అన్న క్యాంటీన్ కానివ్వండి, మరి మొన్న మత్స్యకార భరోసా కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాల్ని ఒక బాధ్యతగా తీసుకెళ్తే ఏదైతే ఎన్నికల్లో చెప్పామో అదేవిధంగా అభివృద్ధిని కూడా మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ సీసీ రోడ్లు, బ్రిడ్జ్లు, తార్ రోడ్లు, ఇవన్నీ ఆర్ఎన్బి రోడ్లు, వీటన్నిటినీ కూడా ప్రజల సౌకర్యం కోసం ఏర్పాటు చేస్తున్న విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తూ ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మేయర్ గారిని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను ఈ సందర్భంగా.
ఏదైతే పంపుల చెరువు దగ్గర 4 లైన్ బ్రిడ్జ్కి కృష్ణ కాలువ మీదుగా మరి సుమారు 5 కోట్ల రూపాయలతో మరి బ్రిడ్జి నిర్మాణ శంకుస్థాపనకి మరి విచ్చేసినటువంటి మంత్రి పార్థసారథి గారికి ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. మరి ఇది 5 సంవత్సరాలుగా దీనికి స్మార్ట్ సిటీ ద్వారా 5 కోట్ల రూపాయలు ఫండ్ మున్సిపాలిటీ ద్వారా గ్రాంట్ అయింది. దీన్ని డబ్బుని మళ్ళీ వేరే దానికి మార్చడం, ఆ డబ్బుల్ని మళ్ళీ వాళ్ళు వాడుకోవటం, దాన్ని అలా కోల్డ్ స్టోరేజ్లో పెడతాం జరిగింది. మరి మేము అధికారంలోకి రానితోటే మరి ఇక్కడ బ్రిడ్జి ఎంత అవసరమో ప్రజలందరికీ కూడా మాకు వచ్చినప్పుడు కూడా పాదయాత్రలో చెప్పడం జరిగింది. మరి అందరి సమిష్టి కృషితో జనసేన నాయకులు అవ్వచ్చు, మినిస్టర్ గారు అవ్వచ్చు, ఎంపీ గారు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అలాగే మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అవ్వచ్చు, అందరికీ కూడా ఈ సమస్యను విపులీకరించి ఈ బ్రిడ్జి ఇక్కడ అవసరం అని చెప్పి మళ్ళీ ఆ డబ్బుల్ని మళ్ళీ ఏదైతే ఉన్నాయో అది వెనక్కి రప్పించడం, ఈ బ్రిడ్జికి అది శాంక్షన్ చేయాలని చెప్పి మరి ఈ బ్రిడ్జి రప్పించడంలో మరి వాళ్ళందరి సహకారం కూడా ఉంది. నేను ఏదైనప్పటికీ నేను 4-5 సార్లు తిరిగినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ అధికారులకు ఫోన్ చేసి ఆ బ్రిడ్జి అవసరాన్ని వీళ్ళందరూ కూడా చెప్పారు. దీన్ని వెంటనే మరి ఈ ఇంత స్పీడ్గా వచ్చిన సంవత్సరం లోపే మరి దీన్ని శంకుస్థాపన చేసి మళ్ళీ 5 నెలల లోపే ఈ బ్రిడ్జి కంప్లీట్ చేసేటట్టుగా ఫస్ట్ టైం మరి కృష్ణ కాలువ మీద 4 లైన్ బ్రిడ్జ్ అనేది ఫస్ట్ టైం పడుతుంది మనకి ఏలూరు నియోజకవర్గానికి. మరి దీనికి కూడా మరి అందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి, కూటమి ప్రభుత్వం అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఎంత స్పీడ్గా వర్క్ చేస్తుంది అనేది ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇందులో ఎవరూ కూడా వ్యత్యాసాలకి పోకుండా కూటమి నాయకులందరూ కూడా అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ అవసరం అని అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా దానికి వాళ్ళ వంతు వాళ్ళు సహకారం చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రజలందరూ కూడా మరి ఏదైతే సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుందో దానికి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.